బోర్డ్ మీటింగ్లో జ్యోత్స్నని అయితే చూసాము. కార్తీక్ అయితే షాక్ అవుతాడు. ఎప్పుడు లేనిది జ్యోత్స్న ఏంటి బోర్డ్ మీటింగ్ అటెండ్ అయ్యింది అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్కడికేమో చైర్మన్ గారు, జ్యోత్స్న వాళ్ళ తాతయ్య ముగ్గురు అయితే వచ్చారనమాట. మీటింగ్ అయితే అరేంజ్ చేశారు. ఇప్పుడు కూడా మనము జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి అయితే మనము యాన్యువల్గా మీటింగ్స్ అనేవి పెడతాము. బట్ ఇప్పుడు మంత్లీ ఎందుకు పెట్టాము అని అంటే ఒక డిస్కషన్, ఒక నిర్ణయం అయితే తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు చైర్మన్ గారు అయితే. అక్కడ ఉన్న వాళ్ళ అతనైతే చూసి అందరూ కూడా ఏం ఏమంటున్నారు, ఏం డిస్కషన్ అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారనమాట. ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీకి కొన్ని కొంతమంది ఇది దీనివల్ల నిర్ణయాలు సరిగా తీసుకోకపోవడం వల్ల నేను ఒక నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నాను అనుకు అంటున్నారు అనమాట చైర్మన్ గారు. ఆ మాటలు విన్న జ్యోత్స్న అండ్ కార్తీక్ అయితే చూస్తున్నారనమాట అందరూ కూడా ఏం డిస్కషన్ పెడుతున్నారు అని చెప్పేసి అయితే. నేనైతే జ్యోత్స్నని ఈ గ్రూప్ ఆఫ్ కంపె రెస్టారెంట్స్కి అయితే సీఈఓగా నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను అంటున్నారనమాట. ఆ మాటలకేమో దీనికి కోపం వస్తుంది. కోపంగా ఉంటుంటే తిను ఆల్రెడీ ఇంతకుముందు చేసిన దీంట్లో కూడా తినకి ఈ రెస్టారెంట్స్ మీద బాగా అవగాహన ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు చైర్మన్ గారు. తినైతే షాక్ అవుతుంది, ఏంటి మా తాతయ్య నాకు సీఈఓ పోస్ట్ ఇస్తున్నారా అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటుందన్నమాట. కార్తీక్ అయితే కోపం వస్తుంది ఆ మాటలు విన్న చైర్మన్ మాటలు వింటుంటే. అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏమంటావమ్మా అని చెప్పేసి అయితే మీరు ఏం చేసినా ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది ఆలోచించి తీసుకుంటారు అని చెప్పేసి అయితే జ్యోత్స్న నాకు సమ్మతమే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న ముగ్గురు కూడా నాకు సమ్మతమే, నాకు సమ్మతమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. What about mister Karthik అని చెప్పేసి అయితే కార జ్యోత్స్న చైర్మన్ గారు అంటారనమాట. నేను ఇప్పుడు నిర్ణయం అనేది ఒక్క మాటలో చెప్పలేను అని చెప్పేసి అయితే అక్కడి నుంచి నిల్చుంటారనమాట. నిల్చొని నాకు ఈ ఈ నేను రిజైన్ చేద్దాం అనుకుంటున్నాను, రిజైన్ లెటరు అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటారనమాట. అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి నేను రిజైన్ చేస్తున్నారా అని చెప్పేసి అయితే కార్తీక్కి అడుగుతూ ఉంటారు అక్కడ ఉన్న చైర్మన్ అయితే. అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే మీరు ఇప్పుడు రిజైన్ చేస్తే నేను యాక్సెప్ట్ చేసే స్థితిలో లేను అంటుందన్నమాట అక్కడ ఉన్న జ్యోత్స్న. కార్తీక్ ఏమో ఆ మాటలు విని ఈ నా రిజైన్ లెటర్ యాక్సెప్ట్ చేయాల్సింది చైర్మన్ గారు, మీరు కాదు అని అంటే, ఇప్పుడు నేను న్యూ సీఈఓగా అరే ఉన్నాను, సో నాకు నేను కూడా అది యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ విషయం గురించి మనం పర్సనల్గా ప్రైవేట్గా మాట్లాడుకున్నాక అప్పుడు మీకు ఓకే అంటే అప్పుడు యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే. ఆ మాటలు విన్న కార్తీక్ అయితే ఇప్పుడు నేను మాట్లాడదలుచుకోవట్లేదు దేని గురించి కూడా, ఇదే నా డిసిషన్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అక్కడ ఉన్న చైర్మన్ అయితే కొంచెం ఆలోచిస్తున్నారు, ఏంటి ఎందుకు ఇలా రిజైన్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే దే కార్తీక్ గురించి. నాకు ఈ వీడియో కానీ మీకు నచ్చితే సుతిమెత్తని వీలతో ఒక లైక్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.